రైట్.
ఆ కంపెనీ నుండి.
సో ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్గా ఉన్న ఉమేష్ ఈ మధ్యన మచ్చా దేవేందర్ అనేసి ఒక పొలిటీషియన్ పైన కేసు వేయడం జరిగింది. ఆయన పైన ఎఫ్ఐఆర్ కూడా మీరు నమోదు చేయించారు.
అవును అవును
సో ఇది ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకుముందు కూడా అంటే ఇలా మచ్చా దేవేందర్ ఎలా అయితే ఓపెన్గా కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాడో దేవునికి విరుద్ధంగా, అంటే ఇప్పుడు నేను కెమెరా ముందర చెప్పలేను, అలాంటివి కొన్ని బూతులు యూజ్ చేస్తూ కొంతమంది స్టేట్మెంట్స్ ఇస్తున్నారనమాట.
అవును.
అలాంటి వాళ్ళపైన కూడా ఉమేష్ ఇక్కడ కేసు ఫైల్ చేశాడు. సో ఉమేష్ గారు చెప్పండి, అంటే ఎలాంటి కేసులు ఇంతకుముందు, అంటే ఎప్పటి నుంచి మీరు ఇలాంటి ఫైల్స్ చేస్తున్నారు? అంటే మాకు తెలిసిన ఉమేష్ ఏంటంటే ఆర్టీఐ కేవలం ఒక ఫుడ్ ప్రోడక్ట్ పైన లేకపోతే ఒక హోటల్ యాజమాన్యం పైన ఇలాంటి వాళ్ళపైన మీరు కేసులు నమోదు చేస్తుంటారు, ఎఫ్ఐఆర్స్ చేయిస్తుంటారు, మెట్రాలజీ పరంగా కానివ్వండి లేకపోతే ఇంకేదైనా కానివ్వండి. బట్ ఇలా అంటే ప్రొవోకింగ్ స్టేట్మెంట్స్ ఇచ్చే వాళ్ళని కూడా మీరు టార్గెట్ చేస్తారనేసి మాకు తెలిసింది.
అంటే టార్గెట్ అంటే ఏం లేదండి. ఇప్పుడు మనము మన సొసైటీలో ఉంటున్నప్పుడు కొంతమంది ఏంటంటే వాళ్ళకు ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుంది, వాళ్ళని గుర్తింపు అనేది వాళ్ళకి ఉండదు. వాళ్ళు ఏంటంటే ఫేమస్ కావడానికి ఇట్లా కావడానికి ఇష్టం వచ్చేట్టు వాగుతారు. వాళ్ళకి స్పాన్సర్షిప్ వస్తూ ఉంటుంది, వాళ్ళు వీళ్ళు ఇస్తుంటారు, నువ్వు యాంటీ హిందూ కామెంట్స్ చెయ్యి అని చెప్పి అంటుంటారు. మొన్న రీసెంట్గా ఏమైందంటే నేను యూట్యూబ్లో చూస్తుంటుంటే ఒక మచ్చ దేవేందర్ అని చెప్పి ఏదో తమిళనాడు పార్టీకి చెందిన వ్యక్తి మన లోక్సభకు కూడా కంటెస్ట్ చేసిండంట, లోక్సభ ప్లస్ అసెంబ్లీ ఎలక్షన్ కూడా.
ఎస్,
నేను వింటుంటుంటే చాలా నీచంగా మాట్లాడాడు.
అవును, చాలా నిజంగా మాట్లాడండు.
ఇప్పుడు నేను ప్రాక్టీసింగ్ హిందూని, పొద్దున్న నుంచి రాత్రి వరకు నేను జై శ్రీరామ్ అని పదిసార్లు అంట, జై జై శ్రీకృష్ణ అని అంట. నాకేందంటే నా నా బిలీఫ్ అది, నా నమ్మకం అది. అలాంటి నమ్మకంని వేరేవాడు వచ్చి దేవుణ్ణి ఇట్లా తిడితే నేను ఎట్లా ఒప్పుకుంటా? నేను అట్లా ఒప్పుకోను కదా. ఇప్పుడు నేను ఏదో ఇంట్లో పూజ చేసుకొని కూర్చునే టైప్ కాదు నేను. నేను ఏదైనా అంటే కంపల్సరీ లీగల్గా పోతున్నా, నేనేం కత్తి తీసుకొని పొడవలే కదా అతన్ని.
లేదు.
నేను ఏదున్నా constitutionally what is my right, I'm doing that. ఇప్పుడు నేనేం చేసిన, ఆ వీడియో విన్న తర్వాత నాకే చాలా డిస్టర్బ్గా ఉండే మైండ్ అంతా. సో నేను కంప్లైంట్ మన సైబర్ క్రైమ్ వల్ల కంప్లైంట్ పంపించాను అనమాట. ఈమెయిల్ కంప్లైంట్ పంపించి డీసీపీ మేడంతో కూడా మాట్లాడి, మేడం ఇట్లా కంప్లైంట్ ఇచ్చాను ఇంతవరకు.
అంటే ఒక మనిషి ఫిజికల్లీ ఇలాంటి స్టేట్మెంట్స్ చేస్తే సైబర్ క్రైమ్కి ఎందుకు వెళ్తుంది? ఎందుకు అంటే నార్మల్ కంప్లైంట్స్ ఎందుకు తీసుకోరు వీటిపైన?
అంటే సైబర్ అంటే ఇప్పుడు మనకి ఇది ఆన్లైన్ కాబట్టి సైబర్ క్రైమ్ వాళ్ళు డీల్ చేస్తారనమాట. ఇప్పుడు మనకు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇట్లా వచ్చినప్పుడు మ్యాక్సిమం వాళ్ళే చేస్తారు. బట్ ఇప్పుడు ప్రతి స్టేషన్లో కూడా సైబర్ క్రైమ్ అనే వింగ్ అనేది ఉంది ఇప్పుడు సపరేట్గా. సో వాళ్ళు కూడా తీసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి యాక్చువల్లీ అట్లా అని. అంటే ఇంతకుముందు అంటే మనము ఇప్పుడు ఈ మచ్చ దేవేంద్ర పైన మనం మొన్నకి ఎఫ్ఐఆర్ బుక్ చేయించాం సైబర్ క్రైమ్లో. అంతకుముందు ఒక క్రిటిక్ అని ఉండే కత్తి మహేష్ అని చెప్పి, కత్తి మహేష్ అతను కూడా ఏంటంటే యూట్యూబ్లో వీడియో చూస్తూ చాలా ఘోరంగా మాట్లాడిండు.
అవును, కత్తి మహేష్ చనిపోయారు శ్రీరాముని పైన. యా.
వీళ్ళకి అంటే మతి ఉండి మాట్లాడతారో మతి లేక మాట్లాడతారో అర్థం కాదు, ఇష్టం వచ్చేట్టు మాట్లాడిండు. ఇక అప్పుడు మనం కూడా అప్పుడు కంప్లైంట్ ఇచ్చి అప్పుడు కేసు బుక్ చేయించినాము, అతన్ని రిమైండ్ కూడా పంపించారు అనమాట. ఇక దాని తర్వాత కూడా మళ్ళీ మనకి ఏమైంది, ఇట్లా చూస్తున్నా ఫేస్బుక్లో చూస్తుంటుంటే సీతమ్మ వారి గురించి తప్పుగా మాట్లాడిండు ఒక అతను. ఇప్పుడు ఎంఐఎం ఎంబీటీ మధ్యలో ఏదో ఘర్షణ అయ్యింది, ఎంఐఎం రిపోర్టరు తూ రావని అని చెప్పి ఇతన్ని తిట్టింది ఎంబీటీ అతన్ని. ఇతను ఎంబీటీ అతను ఆమెను వేరే విధంగా తిట్టకుండా రావని ఏం చేసిండో తెలుసా సీతని అది ఇతని ఏదోదో మాట్లాడిండు అతను. ఇక చూసి నాకు చాలా అది అనిపించి అది కూడా కంప్లైంట్ ఇచ్చి అతను కూడా కేసు బుక్ చేపించాం మనం అప్పుడు. ఇది ప్రొవోకింగ్ స్పీచ్ అంటే నేను అనేది ఏంటంటే ప్రొవోకింగ్ ఎవరు చేసినా కేసు బుక్ కావాలి.
ఎవరా ఎంబీటీ లీడర్? ఎవరా ఎంబీటీ లీడర్?
ఆ ఎంబీటీ లీడర్ వచ్చి సయ్యద్ సలీం అని చెప్పి, సయ్యద్ సలీం అని చెప్పి ఆ గడ్డ పైన ముసలాయన ఉంటాడు.
సయ్యద్ సలీం గడ్డమైనా? ఎస్,
ఆయన ఆయన సోషల్ యాక్టివిస్ట్ అనుకుంటాడు. ఇప్పుడు రీసెంట్గా మనం ఎంపీగా నిలబడ్డ మాధవలత గారి పైన కూడా చాలా అది మాట్లాడిండు అతను, అమ్జతుల్లా ఖాన్ కూడా మాట్లాడిండు అట్లా.
అవును.
సో వీళ్ళ పైన కూడా మనము ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇచ్చినాం. ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తే మన స్టేట్ ఎలక్ట్రల్ ఆఫీసర్ అయితే వికాస్ రాజ్ గారు ఉన్నారో ఆ ఆఫీస్కి మనకు జిహెచ్ఎంసీ ఆఫీస్కి వచ్చింది యాక్షన్ తీసుకొని నాకు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి. ఇంతవరకు నాకు రాలేదు అది, ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకొని నాకు రాలేదు. సో నేను ఆర్టీఐ ఫైల్ చేశాను, ఇంకా టైం ఉంది, వచ్చేది ఉంది, కంపల్సరీ వాళ్ళ కూడా కేసు బుక్ చేయాలి. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు నువ్వు పొలిటికల్గా ఏమన్నా చెప్పు, ఒక పర్సన్ని నువ్వు పర్సన్ అటాక్ చేయొద్దు, మనకు ఎలక్షన్ కోడ్లో ఉంది అది. సో అలా తిట్టినందుకు మనం కంప్లైంట్ ఇచ్చినాము, ఇప్పుడు ప్రాసెస్లో ఉంది, అది కూడా మళ్ళీ ఒకసారి బుక్ అవుతుంది కేసు.
ఓకే, సో ఈ కేసు విషయంలో అంటే macha devender పై కేసు ఏదైతే నమోదు చేసిండ్రో, సో ఎలాంటి సెక్షన్స్ అక్కడ యాడ్ చేయడం జరిగింది?
అంటే సెక్షన్స్
అంటే మీరేమైనా సెపరేట్గా చెప్తారా ఈ సె ఈ సెక్షన్స్ అన్నవి యాడ్ చేయండి అని?
అంటే నేనైతే నేను పెట్టాను మూడు సెక్షన్స్ అని పెట్టాను, వాళ్ళు రెండు సెక్షన్స్ యాడ్ చేసి ఇంకో సెక్షన్ కూడా యాడ్ చేశారు. మొత్తం టోటల్ త్రీ సెక్షన్స్ బుక్ చేశారు. అరెస్ట్ ఎప్పుడు చేస్తారో చూడాలి, ఫాలోఅప్ చేయాలి సైబర్ క్రైమ్ వాళ్ళతో.
ఒకవేళ ఎవరైనా సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోస్ కనుక చూస్తే, సో స్పెషల్లీ మీకోసం సోషల్ మీడియాలో చాలామంది వీడియోస్ చూస్తుంటారు. సో అలాంటి వీడియోస్ చూస్తున్నప్పుడు మీకు నచ్చనప్పుడు, అంటే ఫలానా ఛానల్ యాంటీ హిందువో లేకపోతే యాంటీ ఇంకేదో మతమో ఇలాంటివి టెలికాస్ట్ చేస్తుంది అంటే అలాంటి వాళ్ళపైన ఎలాంటి కేసెస్ ఫైల్ అవుతాయి అండ్ ఎక్కడ చేయాలి? ఇప్పుడు ఈ క్వశ్చన్ వచ్చేసి ప్రేక్షకుల కోసం.
అంటే ఫస్ట్ మనము ఫస్ట్ మనం ఏంటంటే ఇప్పుడు ఏమైనా వీడియో కంటెంట్ చూసినాము, మనకు నచ్చలేదు అంటే నచ్చలేదు అంటే కంటెంట్ కాన్స్టిట్యూషన్లీ కరెక్టే ఉంది అంటే రాజ్యాంగంగా మంచిగా చెప్పారు, ఏం అబ్యూజ్ చేయకుండా హెల్దీ క్రిటిసిజం యాక్సెప్ట్ చేయొచ్చు. అలా కాకుండా వల్గారిటీ, ఒక దేవుణ్ణి తిడుతున్నట్టు, ఒక ధర్మాన్ని తిడుతున్నట్టు అట్లా మనం ఉంటే
ఎగ్జాంపుల్స్ చెప్తాను. కత్తి మహేష్, బైరి నరేష్ అండ్ ఇటీవల మా నాకు ఇంకో పేరు వస్తుంది మచ్చ మచ్చ macha devender, కానీ చాలామంది లుచ్చా దేవేందర్ అనేసి అంటున్నారు.
devender.
సో అంటే థంబ్నైల్స్ మనం చూసి చూసి అలవాటు అయిపోయింది అన్నమాట.
అయితే వీటిని ఏం చేయాలంటే మనము ఫస్ట్ రిపోర్ట్ చేయాలి. మనము ఒక వంద మంది అట్లా రిపోర్ట్ చేస్తే తీసేస్తారు వాళ్ళు కూడా. మనకి నాకు చెప్పింది ఈరోజు చెప్పింది ఎవరంటే సైబర్ క్రైమ్ వాళ్ళే చెప్పారు. ఎందుకంటే ఇంతకుముందు మనం వేరే కంప్లైంట్ కూడా ఇస్తే వీడియో కంటెంట్ బాగాలేదు ఇట్లా అని అంటే రిపోర్ట్ చేసినా కూడా వెళ్ళిపోతుంది. మీరు ఒక ఒక కొంతమంది రిపోర్ట్ చేస్తే వాళ్ళు రివ్యూ పెట్టి తీసేస్తారు.
ఎంతమంది చేయాలి?
అంటే పర్టికులర్ నెంబర్ అని చెప్పలేదు, ఒక వంద మంది అన్నట్టు అట్లా చెప్పిండే అనమాట. సరే అని చెప్పి చెప్పాను అనమాట. అదొకటి. దాంతోపాటు మనం ఏం చేయాలంటే దాన్ని షేర్ చేయొద్దు.
షేర్ చేయొద్దు, లైక్ చేయొద్దు.
హ్మ్.
మనం ఏం చేయాలి, ఒకవేళ మనకు అట్లా కావాలంటే వీడియో డౌన్లోడ్ చేసుకోవాలి, లింక్ అనేది సేవ్ చేసుకోవాలి.
హ్మ్.
లింక్ సేవ్ చేసుకొని మనము పెట్టుకోవాలి, నోట్ ప్యాడ్లో పెట్టుకోవాలి, కంప్యూటర్ మీద ఉంటే నోట్ నోట్ ప్యాడ్లో పెట్టుకొని లెటర్ మన సైబర్ క్రైమ్ కన్నా ఇవ్వాలి, లేకుంటే మన లోకల్ పిఎస్ అయినా రాస్తూ ఈ పలానా నేను ఫేస్బుక్ బ్రౌజ్ చేస్తున్నప్పుడు కానీ యూట్యూబ్ బ్రౌజ్ చేస్తున్నప్పుడు కానీ పలానా వీడియో కనిపించింది, ఆ వీడియోలో చాలా అసభ్యకరంగా మా దేవుళ్ళ గురించి కానీ మన భారతదేశం గురించి కానీ లేక పలానా ఇట్లా వల్గర్గా మాట్లాడుతున్నారు, అది దానివల్ల మన సొసైటీ భంగం అవుతుంది అని చెప్పి మనం అది రాసేసి ఆ లింక్ పెట్టేసి ఆ వీడియో కూడా మనం ఈమెయిల్ అటాచ్ చేసి పంపించేసేయాలి.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ హార్డ్ కాపీ కూడా ఒకటి సబ్మిట్ చేసేస్తే డెఫినెట్లీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు అనమాట.
హ్మ్.